Anakapalli జిల్లా చోడవరం సబ్ జైలు నుంచి ఇద్దరు రిమాండ్ ఖైదీలు పరారయ్యారు. వీరరాజుపై సుత్తితో దాడి చేసి పారిపోయిన వారిలో ఒకరు పంచాయతీ సెక్రటరీ నక్క రవికుమార్ పెన్షన్ డబ్బులు కాజేసిన కేసు ముద్దాయి. మరొకరు బెజవాడ రాము మాడుగుల చోరీ కేసులో నిందితుడు. పోలీస్ బృందాలు పరారైన ఖైదీల కోసం గాలింపు చర్యలు ప్రారంభించాయి.
ఈరోజు ఈ సబ్ జైల్ చోడవరంలో ఒకటి
నా వెనక్కి
జైల్ బ్రేకింగ్ ఇన్సిడెంట్ జరిగింది.
ఫేస్ మీద పెడతాడు బాబు.
4 to 4:30 PM మధ్యలోనే ఇద్దరు జైల్ రిమాండ్ ప్రిజనర్స్ బేజ్వాడ రాము ఇంకా రవి కుమార్ జైల్ వార్డెన్కి హ్యామర్తోనే ఈ తల మీద హిట్ ఇచ్చేసి కీస్ తీసుకుని మెయిన్ గేట్ ఓపెన్ చేసుకుని అది బయటకి పారిపోయారు. అది సంఘటన మనకి తెలిసిన తర్వాత all senior officers, clues team, at the same time మన అన్ని ఆఫీసర్స్కి అలర్ట్ చేయడం జరిగింది.
కనిపించిందా?
ప్రెజెంట్లీ వాళ్ళకి సంబంధించి అన్ని ఇన్ఫర్మేషన్ మనం తీసుకుంటున్నాము. ఇందులో ఒక ముద్దాయి అనంతగిరి పోలీస్ స్టేషన్లోనే ఫోర్త్ మంత్లోనే అరెస్ట్ అయ్యారు.
మొహం కనిపించింది.
వాళ్ళు ఒక క్రిమినల్ మిస్అప్రోప్రియేషన్ కేసులోనే అనంతగిరి పోలీస్ స్టేషన్ ASR district వాళ్ళు అరెస్ట్ చేశారు. అప్పుడు నుంచి సబ్ జైల్లోనే రిమాండ్లోనే ఉన్నారు. సెకండ్ అక్యూజ్డ్ బేజ్వాడ రాము, అతని మీద ఒకటి మల్టిపుల్ హౌస్ బ్రేకింగ్ కేసెస్లోనే అతనికి వీమాడుగుల పోలీస్ స్టేషన్లోనే అరెస్ట్ చేయడం జరిగింది. అతని వీమాడుగులలోనే ఉంటారు. అతనికి సంబంధించి కూడా మనం ఫర్దర్ ఎంక్వైరీ చేసుకుంటున్నాము. వాళ్ళకి ఇమీడియట్లీ పట్టుకోవడానికి మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ అన్నీ రెడీ చేయడం జరిగింది. We along with other district police, near by district police, Visakhapatnam, Vizianagaram, ASR district అందరితో పాటు కలిపి మనం కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్ చేసుకుంటున్నాము. ఆల్ ప్లేసెస్లో మన చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది and we are checking regularly for these people. Further information నేను మీడియా ఫ్రెండ్స్తో వాళ్ళు పట్టుకున్న తర్వాత షేర్ చేసుకుంటాము. అట్ ప్రజెంట్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కరెక్ట్ కాదు. పట్టుకున్న తర్వాత ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఆల్ మీడియా ఫ్రెండ్స్కి ఇస్తాము.
టైంలో లోపల ఎంతమంది స్టాఫ్ ఉన్నారండి?
లోపల జైల్ వార్డెన్తో పాటు ఇద్దరు జైల్ స్టాఫ్ ఉన్నారు. అట్ the same time నలుగురు గార్డ్స్ కూడా ఉన్నారు. వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ డ్యూటీస్లోనే ఉన్నారు అని చెప్పడం జరిగింది. ఫర్దర్ ఎంక్వైరీ మన డిపార్ట్మెంటల్ ప్రొసీడింగ్స్లోనే తెలుస్తుంది.
అంటే వాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల, ఈయన ఒక్కరే ఉండడం వల్ల దాడి జరిగింది అంటున్నారు.
దేంతో కొట్టాడు సార్?
ఆయుధం దేంతో
అది ఇన్ఫర్మేషన్ బాబు మన ప్రెజెంట్లీ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలోనే అన్నీ బయటకి వచ్చేస్తుంది. సో ప్రెజెంట్లీ నేను ఈ టైంకి కమెంట్ చేయడం అది కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇది సెపరేట్ డిపార్ట్మెంట్, ప్రిజన్స్ డిపార్ట్మెంట్.
సుత్తితో దాడి చేశారని చెప్పి గార్డు చెప్పారు.
సో మన సైడ్ నుంచి మనం ఏదైనా ప్రికాషనరీ మెజర్స్ వాళ్ళు తీసుకోవాలి, ఈరోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అట్ the same time ఇది ప్రిజనర్స్కి లోపలకి పెట్టుకోవాలి, బయటకి ఎటువంటి అలౌ చేయకూడదు. అట్ the same time అది రెండు గేట్స్ ఉన్నాయి, అది కూడా క్లోజ్గానే పెట్టుకోవాలి. ఆ విధంగా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మన పోలీస్ తరపు నుంచి కూడా ఇవ్వడం జరిగింది. హెడ్ వార్డెన్కి కూడా ఇమీడియట్లీ హాస్పిటల్కి పంపించేసి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది.
అతని కండిషన్ ఎలాగ ఉంది?
Presently he's out of danger, ఎటువంటి ఇష్యూస్ లేవు.
hello.
కానీ మళ్ళీ స్కానింగ్ కోసం కూడా పంపించాము. We hope for a speedy recovery అండి.